Hi friends, ఇప్పుడైతే మేము ఎగ్ బిర్యానీ ఛాలెంజ్ చేయబోతున్నాం. మా హస్బెండ్ దీపావళి షాపింగ్ చేయించామంటే నువ్వు ఏదో ఒక ఛాలెంజ్లో గెలిస్తేనే నీకు షాపింగ్ చేయిస్తా అని అంటున్నాడు. ఇప్పుడైతే ఎగ్ బిర్యానీ తెప్పించిండు బయటి నుంచి. 5 నిమిషాలు ఎవరు ఎక్కువ తింటే వాళ్ళే గెలిచినట్టు.
సరే, ఇప్పుడు టైం అయితే స్టార్ట్ చేస్తున్నా. 5 minutes పెట్టినా, ఎవరు ఎక్కువ తింటారో చూద్దాం. ఖచ్చితంగా షాపింగ్కి పైసలు అయిపోగొట్టనట్టు చూసుకుంటాను నేను. Okay, start. చూడు ముందే తింటుంది.
గెలవాలి కదా మరి. బిర్యానీ బాగుంది కదా. మనం మాట్లాడు.
మాటలు లేవు, మాట్లాడకూడదు లేవు, మాట్లాడితే తక్కువ తింటాం. ఇప్పుడు ఏం ఛాలెంజ్ గెలవాలి, షాపింగ్కి బొక్కలు ఎక్కువ. నేను ఇంత తింటుంటే తను నన్ను మాటలు పెట్టి తను సైలెంట్గా పంపేస్తుంది. అలా నా మొగుని మాట్లాడమని చెప్పదామని చెప్పి తను అలా పట్ట పట్ట గుమ్మేస్తుంది. తను ఎలా వస్తున్నాడు?
లేదు, ఛాలెంజ్ అంటే ఛాలెంజ్ ఓకే తిను.
నాకు జగ్గి పెట్టినా నువ్వు తోడని పెట్టుకున్నావు, ప్లేట్ మార్చింది.
ఏం లేదు,
అయిపోదు, మేమేమో అయిపోతుంది. ఎట్లా
ఆడైపోతుంది చూడు.
టైం ఎంత అయితే? హాఫ్ అయింది. 2 నిమిషాలు 15 సెకండ్లు. మరి ఎవరో రెస్టారెంట్ వాడు మాడిపోయిన చక్కెర కూడా వేసినట్లు. టైం అయితే రన్ అవుతుంది. మామ అయిపోతుంది, అది స్క్రీన్ ఆఫ్ అవుతుంది. లాస్ట్ ఇంకా 1 నిమిషం. నేను ఇంత కప్ప కప్ప తింటే కూడా నాది అయిపోదు. దంజులు ఎంత అయిపోయింది?
అయిపోయిందని నువ్వే ఒప్పుకుంటున్నావు, నేనే గెలిచినట్టయితే.
నాకు జిగ్గి పెట్టింది. ఇంకా నిమిషం. ఇవి ఒకటే కాదు, నీళ్ళు కూడా అన్నీ అయిపోగొట్టాలి.
బిర్యానీ అన్నప్పుడు బిర్యానీ ఒకటే, నీళ్ళు తాగాలనిపిస్తే తాగాలి, లేదంటే లేదు.
అన్నీ అయిపోగొట్టాలి దాంతోపాటుగా.
నీళ్ళు తింటే బిర్యానీ తినబుద్ధి కూడా కాదు ఇక.
ఫస్ట్ టైం నీళ్ళని తింటారంట, తాగేది విడిచిపెట్టి. వావ్, ఇంకా 16 seconds, 13 seconds, 5 seconds, 4 seconds, 2 seconds అయిపోయింది. టైం అప్ అయిపోయింది. ఆపి చూడండి ఎవరిది ఎక్కువ అయిపోయింది. నాదే అయిపోయింది. దీపావళికి క్యాన్సల్. నేనే తిన్నా,
షాపింగ్ క్యాన్సిల్ అయితే
నువ్వు ఓడిపోయినావు. నిజాయితీగా ఉండాలి, షాపింగ్ బీపింగ్ పెట్టుకోరాదు ఇక.
మ్యాక్సిమం నాకు జగ్గి పెడితే నేనే కుక్కులో కుక్కున్నా, మీరు చూసి ఉంటారు. ఆ తోడెం పెట్టుకుని గిట్లా గిట్లా స్మూత్గా తిన్నది. నేనేం పంది కుక్కున్నట్లు కుక్కున్నా, అందుకే గెలిచిన.
నా నోరు చిన్న ఉంది, నీ నోరు ఇంత పెద్ద ఉంది, అందుకే.
పంది అయిందే ఏం లే, నిజాయితీగా నేను తిన్నా. పోటీ అంటే పోటీ లాగానే ఉండాలి, నోరు ఎంత ఉందని కాదు. తిన్నాం కదా, All the best. మీకు ఈ వీడియో నచ్చితే like and share, comment, subscribe కూడా చేసుకోండి.
ప్లీజ్.